డ్రాగన్ ఫ్రూట్స్ దొరికినాయి అన్న సంతోషంలో ఫోన్ ఇక్కడ మర్చిపోయాను. ఇంకా నేను కోతులు ఎత్తుకోవాలి. అన్నీ ఎటన్నా పోయేటప్పుడే అవుతాయి. లిఫ్ట్ ఆగిపోయింది మధ్యలో, అటు ఇటు కాకుండా లగేజ్ తీసుకుపోదామంటే కొంచెం. ఏ రింగ్ చేసినా కిందే వినిపిస్తున్నట్టుంది.
ఇప్పుడు ఇక్కడ ఉంది.
ఎక్కడ
తీసుకొచ్చినట్టున్నావులే, గోడ మీదే పెట్టావు కదా నువ్వు అక్కడ డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొని ఫోన్ వదిలేసి వచ్చింది.
ఇంకా నయం కదా ఇప్పుడు ఇది చేయవే చేయవా
కోతులు ఎత్తుకోపోలే.
ఎత్తుకుపోలే, దాని మీద ఎక్కి దూకితే కింద పడిపోతుంది.
లగేజ్ లోపల పెట్టమన్నా వీడియో తీస్తున్నా అని వెళ్ళిపోయింది. అమ్మా. ఇల్లు కింద ఉంటే ప్రాబ్లం ఉండదు కార్లో లగేజ్ పెట్టుకోవాలంటే, కానీ ప్రతి ఒక్కటి ఇట్లా సెకండ్ ఫ్లోర్ నుంచి తీసుకుపోవాలంటే ధూళి తీరిపోతుంది. ఎట్లయిపోయినాం చూడండి.